Hi friends, DJ Kondareddy welding works.
ఎతికిలి
ఈ ట్రస్సుల మీద రైల్వే రేక్ అనమాట. JSW Pragathi red colour. ఈ ట్రస్సులు అయిపోవచ్చినాయి.
ఇప్పుడైతే ట్రస్సులు సెట్ చేయబడింది అది మొత్తం. ఇక నాలుగో ట్రస్ కూడా వేసాం.
కొద్దిగా స్పీడ్గా జరుగుతుంది వర్క్స్ వచ్చి. 4 ట్రస్సులు, అటు 3 పైపులు ఇటు 3 పైపులు, అడ్డం వచ్చేదానికి 32 అడుగులు.
ఇక దీనికి వచ్చేదానికి అడ్డ పైపులు వస్తాయి. నిలువులు వచ్చేదానికి అక్కడ వెల్డింగ్ చేసి పెట్టున్నాయి అనమాట.
మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బేతపూడిలో రేకుల చెట్టు అనమాట నిర్మాణం ఇది. అడ్డం వచ్చేదానికి 12 అడుగులు, పొడుగు వచ్చేదానికి 32 అడుగులు ఫ్రెండ్స్. వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చూసే విధానాన్ని బట్టి ఉండేది ఫ్రెండ్స్. మనకి మీకు ఎవరికైనా కావాలంటే ఏమన్నా చెబుతాను నేను. కామెంట్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు. మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉండేది. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ చూడండి. రంగు కూడా అయిపోయింది, welding works అయిపోయింది. నెక్స్ట్ అనేది ఇక్కడ రేకులు ఎక్కిస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది welding works. ఇంకా నెక్స్ట్ వచ్చేదానికి రేకులు అనమాట. రేకులు సెట్టింగ్ పెడతాం. వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే రేకు ఎక్కిస్తున్నాము. రేకు పూజ కార్యక్రమం జరిగింది. అది ఐదుగురు లేపండి, ఐదుగురు లేపండి.
రాడ్డుకి ఎంత దూరం అవదుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో రేకు ఎక్కిస్తున్నాము. ఇక ఆ రేకుని బెండ్ చేసి పెట్టేస్తాము టాప్ రేకు.
Hi friends, DJ Kondareddy welding works. ఈ టాప్ రేక్ కూడా ఈరోజు అయిపోయింది. మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాప్ రేక్ కూడా ఇదే సేమ్ ఫ్రెండ్స్.